అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి నాడు దీనిని Rakhi పౌర్ణమి అని కూడా అంటాము. ఈ Rakhi పౌర్ణమి రోజు అన్నాదమ్ములకు అక్కా చెల్లెళ్ళు ఎంతో ప్రేమగా రాఖీని కడతారు. Rakhi ఏ సమయంలో కట్టాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి తిథి ఆగస్టు 18, 2024 ఆదివారం తెల్లవారుజామున 2 గంటల 23 నిమిషాల నుండి ప్రారంభమయ్యిందండి. ఈ తిథి 2024 ఆగస్టు 19 సోమవారం రాత్రి 12 గంటల 43 నిమిషాల వరకు పౌర్ణమి తిథి ఉన్నదండి. మనము ఉదయంతోనే పౌర్ణమి తిథి ఉన్నప్పుడే మనం పండగను జరుపుకుంటాం కాబట్టి 2024 ఆగస్టు 19 సోమవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున మనము రాఖీని ఏ సమయంలో కట్టాలి అంటే మధ్యాహ్నం 1 గంట 46 నిమిషాల నుండి రాత్రి 10 గంటల లోపు కట్టవలసి ఉంటుందండి. 19వ తేదీ సోమవారం రోజున. ఉదయం పూట ఎందుకు కట్టకూడదు అంటే ఉదయం వేళలో భద్ర సమయం అనేది ఉంటుందండి. ఈ సమయంలో రాఖీని కట్టకూడదు. ఈ భద్ర సమయం ఉదయం 5 గంటల 53 నిమిషాల నుండి ప్రారంభమయ్యి మధ్యాహ్నం 1 గంట 32 నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో రాఖీని కట్టకూడదు. అలాగే రాఖీని కట్టేటప్పుడు చెప్పవలసిన శ్లోకం: ఏన బద్ధో బలిరాజ దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షే మాచల మాచల.